అది ఇప్పేసి మడత పెట్టి నాకు అది ఇంకా అవసరం లేదు. హాజరు గీజర్లు ఇప్పేసి కుర్చీ వేసుకుని.
కాలేదు, నేను విజువల్ చేస్తాను, నేను విజువల్ చేస్తాను. అప్పి పక్కకి రా అప్పి. గురువు కొంచెం బ్యాక్. అన్నా అన్న గంగాధర అన్న రాంబా పట్లే.
విఎం బంజారా పోలీస్ స్టేషన్లో ఈ ప్రెస్ వాయిస్ రావట్లేదు.
Mic cordless cordless mic.
అచ్చా, ఓకే, మళ్ళీ will start it again. అందరికీ నమస్కారం. ఈరోజు మేము విఎం బంజారా పోలీస్ స్టేషన్లో ఒక చాలా ఇంపార్టెంట్ అండ్ పెద్ద క్రైమ్ విషయంలో ప్రెస్ మీట్ పెడుతున్నాము. Twenty four twelve two thousand twenty five, so twenty four డిసెంబర్కి police station V M Banjara police స్టేషన్లో ఒక మొడుగా సాయి కుమార్ సాయి కిరణ్ ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ప్రకారంగా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఆయన ఒక స్టూడెంట్, ఆయనకి లోకల్లో కొంతమంది ఫాలో చేసి ఈ మీకు జాబ్కి హెల్ప్ చేస్తాము, జాబ్ ఇప్పిస్తాము ఆయనకి కన్విన్స్ చేసి ఆయన పేరు మీద కొన్ని బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది.